నైరుతి రుతుపవనాల ప్రభావంతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. జూలై ఏడవ తేదీకి వాతావరణ శాఖ మహారాష్ట్రకు, కర్ణాటక పశ్చిమ ప్రాంతానికి, దక్షిణ ప్రాంతానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఉత్తరప్రదేశ్కు, ఒరిస్సాకు, సిక్కింకు, పశ్చిమ బెంగాల్ ఉత్తర ప్రాంతానికి కూడా ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో హిమాలయ రాష్ట్రమైన ఉత్తరాఖండ్లో గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రాష్ట్రానికి భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఉత్తరాఖండ్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఆ రాష్ట్రంలోని చాలా ప్రాంతాలు తీవ్రమైన వరద ముప్పును ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పర్యాటక ప్రదేశాలకు వెళ్ళిన యాత్రికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా కొండ చరియలు ఇరిగిపడి రోడ్డు మార్గాలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి.